కోర్టు తీర్పు ఓన్లీ రోస్టర్ ప్రకారం, రోస్టర్ తప్పుగా ప్రకటించాలని చెప్పి ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులను తీయడం అనేది కరెక్ట్ విషయం కాదు. సో ఇక్కడ ఉన్న విద్యార్థులు కూడా ఒక సెమిస్టర్ వరకు నష్టమయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో వాళ్ళని అలాగే కొనసాగించాలని మేము కోరుతున్నాము. సో వీసీ గారిని విజ్ఞప్తి చేస్తున్నాము. సో ప్లస్ రోస్టర్ కూడా, రోస్టర్ ప్రాబ్లం, ఈ అడ్మిషన్ ప్రాబ్లం వల్ల ఇప్పుడు ఫిక్స్ అయిన ఉపాధ్యాయులను కూడా తీయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదని మేము మా విద్యార్థుల తరపు నుంచి మేము నష్టపోవద్దు, అలాగే ఉపాధ్యాయులు కూడా వాళ్ళ కెరీర్ నష్టపోవద్దని మేము మా విద్యార్థుల తరపు నుంచి మేము ఇక పోరాటం చేస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము.
నా పేరు అరుణ్ తేజ, NSUI vice president. ఈరోజు మనం చూసుకుంటే మన ప్రొఫెసర్స్ చాలా కాలంగా 12 సంవత్సరాల నుంచి ఇక్కడ బోధన చేస్తున్నారు. సో వాళ్ళని సడన్గా తీయడం అనేది అన్యాయం. ఎందుకంటే అంత ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ మనకు దొరకడం చాలా కష్టం. అలాగే విద్యార్థుల స్టడీ కూడా కొద్దిగా డిలే అయ్యే ఛాన్స్ ఉంది. సో ఆ ప్రొఫెసర్స్ని కంటిన్యూ చేయాలని మేము కోరుకుంటున్నాం.
యూనివర్సిటీ గురించి ఏమీ తెలియని వాళ్ళు, యూనివర్సిటీకి సంబంధం లేని వాళ్ళు ఈ కోర్టు తీర్పు అంటే కరెక్ట్గా తెలుసుకోకుండా యూనివర్సిటీ మీద అగెనిస్ట్గా మాట్లాడుతున్నారు. ఆ మాటల్ని నేను వాళ్ళు వెనక్కి తీసుకోవాలని మేము ఖండిస్తున్నాం. NSUI NSUI
జిందాబాద్. జిందాబాద్.
పట్ల విమర్శలు చేస్తున్న వారిపై దానిపై.